Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో అటుకులతో vadiyalu చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. మనకు అటుకులు ఉంటే సరిపోతుందండి. మనకి vadiyalu అనేవి చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ అర కేజీ అటుకులు తీసుకున్నానండి. పల్చటి అటుకులు తీసుకోవాలి ఈ వడియాలకి. ఇప్పుడు ఈ అటుకుల్ని 1-2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా అటుకుల్ని కడిగినప్పుడే అటుకులు మెత్తగా అయిపోతాయి. ఎందుకంటే మనం పల్చటి తీసుకున్నాం కాబట్టి త్వరగానే మెత్తపడిపోతాయి. ఇంకా వాటర్ కానీ ఏం అవసరం ఉండదు. ఇలా మెత్తగైన అటుకుల్ని ఇలా మెత్తగా పిసుక్కోవాలి. ఒక ముద్దలా చేసేసుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న దాన్ని ఒక 10 నుంచి ఒక 15 నిమిషాల సేపు మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు దీంట్లో మిగతా వేసుకోండి. సాల్ట్ సరిపోయినంత వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, అంటే తక్కువే వేసుకోండి. vadiyalu ఎండిపోయిన తర్వాత కొంచెం ఉప్పుగా అనిపిస్తాయి కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోవాలి. అలాగే ఒక స్పూను వామ్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ రెండే వేసుకుంటున్నానండి, ఇంకేం వేసుకోవట్లేదు. మీరు కావాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు, అంటే పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయలని పొడి చేసుకొని వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకునేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే ఇది నానిన తర్వాత గట్టిగా ఉంటుంది కదా, ఇంత గట్టిగా అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి అవసరానికి తగ్గట్టు. మొత్తం అంతా కలిపిన తర్వాత ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంత సాఫ్ట్గా ఉన్నట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చక్రాల గిద్ద ఉంటుంది కదా, అది తీసుకోండి. ఇప్పుడు ఈ ముద్దని చక్రాల గిద్దలో పెట్టుకొని ఫిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను.
ఇప్పుడు ఒకసారి ప్లేట్లో వేసి చూపిస్తాను చూడండి శాంపిల్కి. చూసారు కదా, ఈ విధంగా చక్రాలు మనం ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా vadiyalu కూడా వేసుకోవాలి. దీన్ని క్లాత్ మీద వేసుకోండి. జస్ట్ మీకు చూపించడం కోసం నేను ఇక్కడ ప్లేట్లో వేసి చూపిస్తున్నాను అంతే. ఒక సిల్క్ క్లాత్ ఏదైనా ఉంటే తీసుకోండి, కాటన్దైనా తీసుకోవచ్చు. దాని మీద ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చక్రాలలాగా వేసుకోండి. ఇవి మీరు ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు, ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద అయితే కొంచెం 2-3 డేస్ ఎక్కువ పడుతుంది. అదే ఎండలో అయితే 1 డేలో మనకి ఆరిపోతాయి. చూసారు కదా, ఇలా వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ క్లాత్ మీద వేస్తాను, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఈ విధంగా అన్ని చక్రాల్లాగా మనం vadiyalu వేసుకోవాలి. ఇవి ఒక పక్క ఎండిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోండి. ఇవి కొంచెం ఎండిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో కూడా పెట్టుకొని బాగా ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా డ్రై అయిపోవాలండి, అప్పుడే మనం వీటిని పాడవకుండా ఉంటాయి. మనకి ఇవి సంవత్సరం పాటైనా నిల్వ ఉంటాయి బాగా ఎండిపోతే. ఇలా ఎండిన వాటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని మీకు వేపి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా ఉంటాయంటే. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత జస్ట్ ఒక చిన్నది వేసి చూడండి. ఇలా వెయ్యగానే పైకి వస్తుందంటే మనకు ఆయిల్ బాగా వేడైనట్టు. ఇలా బాగా వేడిగా ఉన్నప్పుడు vadiyalu వేసుకుంటే మనకు బాగా పర్ఫెక్ట్గా వేగుతాయి. చూసారు కదా, వెయ్యగానే ఆయిల్లో ఎంత బాగా వేగుతున్నాయో. బాగా ఎండితే కనుక ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి vadiyalu. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి, ఇలా చేసి పెట్టండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.